నా చేతిలో కనబడుతున్న ఈ కోడి వల్ల ఈ రోజు నేనైతే మా ఇంట్లో తన్నులు తింటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను అలానే మా ఇంట్లో వాళ్ళందరం కలిసి మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. అన్నట్టు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే సంవత్సరంలో ఒక్క రోజైనా సరే ఈ విధంగా మా పొలం దగ్గరకు వచ్చి పొంగల్ అయితే పెట్టుకుంటాము. ఇంకా మా అమ్మ ఇక్కడికి రాగానే మొత్తం రెడీ చేసుకుని పొంగల్ అయితే వండడం స్టార్ట్ చేసింది. నేను పట్టుకొచ్చిన కోడిని ఒక పక్కనైతే కట్టేసి మా మోటుగా వేసుకుని మా పొలం మొత్తం తిరగదామని సరదాగా అయితే అలా వెళ్ళాను. ఇంతలో మా అమ్మ పొంగల్ రెడీ చేసి కోడిని పట్టుకోరాబోరా బొట్లు అయితే పెడదామనింది. ఇంకా తీరా అక్కడ చూసి మనం తెచ్చిన కోడి అయితే కట్లు తెంపుకొని అదిగో అక్కడైతే వెళ్ళిపోతా ఉంది. అదిగానే పొరపాటున ఎటైనా వెళ్ళిపోయింటే మా అమ్మ దగ్గర మళ్ళీ చాలా రోజుల తర్వాత తన్నులు తినేవాడిని. వీలుంటే మీరు లాస్ట్ గా మీ ఇంట్లో వాళ్ళ చేత ఎప్పుడు తన్నులు తిన్నారో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఈ రోజు ఎందుకో మబ్బు మొత్తం మేఘాలతో కమ్మేసి చూడడానికి చాలా అందంగా ఉంది. ఇంకా పారిపోతున్న కోడిని పట్టుకొని వచ్చి బొట్లు పెట్టి శుద్ధంగా అయితే రెడీ చేసాము. ఇంకా అమ్మవారి దగ్గర మొత్తం రెడీ చేసి పొంగళ్ళు పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేశాము. ఇందాక అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టిన పొంగల్ని అయితే నేనే ఎత్తుకొని వచ్చి తినేశాను. పారిపోతున్న కోడిని పట్టుకొని వచ్చి పడుకోబెట్టి బొచ్చు అయితే పెరగతా ఉన్నాము. కోడుకున్న బొచ్చు మొత్తం పెరికేసి ఇంటికైతే బయలుదేరేసాము. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.